ప్రేక్షకులందరికీ నమస్కారం. Welcome to Back to Roots YouTube channel. ప్రముఖ వైద్య నిపుణులు మరియు ఎంతోమంది ఆయుర్వేదం గురువులతో శిక్షణ పొందిన మన డాక్టర్ సుధాకర్ రెడ్డి గారు మనతో ఉన్నారు. చాలామంది ఫేస్ చేస్తుంది క్యాన్సరు. ఆ క్యాన్సర్ని ఈ చెన్నంగి ఆకు ప్లస్ ఈ పుదీనా ఈ రెండిటితో కలిపి ఏం చేసుకోవచ్చు అని చెప్పానని, అలాగే ఆయన చాలామంది పేషెంట్స్కి కూడా ఇచ్చారంట. సో ఈ చెన్నంగి ఆకు అనేది దాని ప్రయోజనాలు డాక్టర్ సుధాకర్ రెడ్డి గారు మనకి ఇప్పుడు తెలియజేస్తారు. సార్,
నా పేరు Tv Sudhakar Reddy. నేను ఇరవై సంవత్సరాలుగా అనువంశిక ఆయుర్వేద వైద్యం చేయడం జరుగుతుంది. మా గురువుల ద్వారా సంక్రమించిన వైద్యం ఇది. దీనిలో మనకి మన ప్రకృతిలో దొరికే ఆకుకూరల్లో చెన్నంగి ఆకు అంటారు. దీన్ని మా తెలంగాణలో ప్రతి ఆకుకూరల్లో కూడా వారు అమ్ముతారు. దీన్ని దీన్ని దీని పువ్వులు కూడా పసుపు పసుపు వర్ణంలో వస్తాయి. పసుపు వర్ణంలో ఉన్న పువ్వులన్నీ కూడా మనకి క్యాన్సర్ నిరోధించే కారకాల కింద తీసుకుంటాం. అంటే ఎల్లో అన్నది ఈ యొక్క బాడీలో ఉన్న ఈ బ్యాడ్ బ్యాక్టీరియాని అన్నింటిని చంపడానికి కూడా, గడ్డలను కరిగించడానికి కూడా ఈ యొక్క ఎల్లో ఎల్లో అన్న ఫ్లవర్స్ని బాగా వాడతాము. అంటే గంధకం ఏ కలర్లో ఉంటుందో ఆ కలర్లోనే ఈ ఎల్లో ఎల్లో కలర్లో ఈ పువ్వులు ఉంటాయండి. శనంగాకు అంటారు. సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే ఫ్లవరింగ్ వస్తుంది. ఆ ఒక్కసారి మాత్రమే ఇది యొక్క విత్తనాలు లభిస్తాయి. అవి మార్చి నెలలో ఎక్కువ లభిస్తాయి. ఈ ఆకుకూరని చాలామంది ఏంటంటే పుదీనాతో కలిపి పచ్చడి చేసుకుంటారండి. ఈ శనంగాకు కసివింద ఆకుకి చెందిన ఫ్యామిలీ అండి ఇది. కసివింద ఆకుని మేము కామన్గా గవదగడ్డలకి నూరి లేపనం కింద చేసి గవదగడ్డలు తగ్గిస్తాము. ఆ యొక్క గింజల్ని వాటిని కూడా ఫ్లవర్స్ని వాడతాము. ఈ యొక్క శనంగాకు పచ్చడి తీసుకుంటాం వల్ల ఏం జరుగుతుంది అంటే, శనంగాకు పుదీనా వల్ల ఏమవుతుందంటే ఈ రెండు కాంబినేషన్లో ఈ పచ్చడి చేసుకుంటాం వల్ల పొద్దు రోజు ప ఫస్ట్ ముద్దలో మనకన్నా వారానికి ఒకసారైనా శనంగాకు పచ్చడి రూపంలో మనం తీసుకుంటూ ఉంటే మనకు తెలియకుండా ఉండే క్యాన్సర్ గడ్డలు కరిగించడానికి ఇది బాగా ఉపయోగపడుతుందండి. ఇది నేను కొత్తగా చెప్తుంది కాదు, పూర్వీకుల నుంచి కూడా ఈ మీ తాత ముత్తాతలు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా ఈ శనంగాకు పచ్చడి కింద చేసుకుని భోజనం ఫస్ట్ ముద్దలో తినేవారు, జొన్న రొట్టెలో కాంబినేషన్ కింద తినేవారు. ఈ పుదీనాని ఎందుకు కలుపుతున్నామంటే ఇది ఈ ఆకుని డైజెషన్ అంటే అరుగుదల అరిగించేలా చేయడానికి ఈ పుదీనా ఒక సహ సహాయకారిగా ఉపయోగపడుతుంది. దీన్ని ఈ పుదీనా ఈ శనగాకు రెండు కట్టలు, ఈ పుదీనా ఒక కట్ట కలిపి దీన్ని మొత్తం ఆకులు తుంచి మనం పోపుకి వాడే సరుకులు ఏవైతే ఉంటాయో అవి జీలకర్ర, ధనియాలు ఇవన్నీ వేసుకుని పచ్చడి కింద చేసుకుని శుభ్రంగా ఇది భోజనం ఫస్ట్ మొదలు తినటం వలన రుచికి రుచికి బాగుంటుంది. అది తెలియకన్నా మనకు ఉండే ఏదైతే గడ్డలు ఉంటాయో, తెలియకన్నా చిన్న చిన్న గడ్డలు ఏవైతే ఉంటాయో స్టార్టింగ్లోనే కరిగించడానికి ఈ ఆకుకూర బాగా ఉపయోగపడుతుంది. అందుగురించే మన ఇంట్లోనే మన పెరట్లోనే బోలెడంత వైద్యం ఉంది. ఆ వైద్యాన్ని పెట్టుకుని మనం ఎటు అలోపతికి వైపు పరిగెడుతున్నాం. ముందుగా పూర్వం నుంచి కూడా ఇలాంటివి ఎప్పుడైతే వాళ్ళు తిన్నారో వాళ్ళ డెబ్బై ఎనభై వయసు వచ్చినా కూడా ఈ క్యాన్సర్ బారిన పడకన్నా కూడా ఈ యొక్క ఆకుకూరలే కాపాడినాయి. ఒకవేళ వాళ్ళకి పొరపాటున దురదృష్టవశాత్తు వచ్చినా కూడా ఆ క్యాన్సర్ని జయించిన మనుషులే ఉన్నారు తప్ప జయించకుండా ఉన్న మనుషులు లేరు. ఈ రోజున ఇవన్నీ మనం తినకపోవడం వల్ల తక్కువ వయసులోనే మనం ఈ క్యాన్సర్ బారిన పడటానికి ఎక్కువ ఇబ్బంది పడుతున్నాం. ఈ పూర్వ యొక్క మన యొక్క సంస్కృతిని మళ్ళీ మనం తిరగరాసి ఈ ఆకుకూరని ప్రతి ఇంట్లో కూడా విత్తనాలు దొరికితే అలా అని విత్తనానికి నాకు నా గురించి ఫోన్ చేయొద్దు. ఈ మీకు దగ్గర ఉన్న ఆకుకూరలో ఎవరినైనా అడగండి, మీకు శనగాకు దొరుకుతుంది. అది మీ పెరట్లో కానీ మీ పొలం ప్రాంతాల్లో కానీ పెంచుకుని ఈ మీ యొక్క ఆరోగ్యాన్ని పెంచుకోండి. పొలం గట్ల మీద ఈ కెమికలైజేషన్ యాసిడ్స్ అవి కొట్టి ఆ కలుపులను చంపేసి ఆ విధంగా క్యాన్సర్ని మనం పెంచుతున్నాం. కలుపు మందులు కొట్టేసి క్యాన్సర్ని పెంచుతున్నాం. ఆ కలుపు మందులు కొట్టకన్నా ఆ పొలం గట్ల మీద ఎలా ఉపయోగపడే మొక్కలు మనం పెంచుకుని మీ మీ యొక్క డైలీ ఖర్చు కూడా తగ్గుతుంది, దాంతోపాటు మీ ఆరోగ్యం కూడా పెంపొందిస్తుంది. ఇది ఈ పచ్చడి రూపంలో ఈ విధానం. ఈ శనగాకు దొరికినప్పుడు నేను చెప్పినట్టు ఇవన్నీ ఆకులన్నీ కోసేసుకుని నీడన ఆరబెట్టుకుని తర్వాత ఎండలో పెట్టుకుని దానికి సమానంగా పుదీనా కూడా పుదీనా కూడా ఎండించి పౌడర్ చేసుకుని వంద గ్రాములు శనగాకు పౌడరు, ఒక యాభై గ్రాములు ఈ పుదీనా పౌడరు, జీలకర్ర ఇరవై గ్రాములు, మిరియాలు పది గ్రాములు, సైంధవ లవణం పది గ్రాములు కలిపి ఈ పొడి కింద కారపొడి కింద కూడా మెయింటైన్ చేసుకోవచ్చండి. ఈ కారపొడి కూడా మూడు నెలల వరకు ఎటు ఖరాబు కాకుండా ఉంటుంది. దాన్ని ఇలా గాజు సీసాల్లో భద్రపరచుకోండి, ప్లాస్టిక్ సీసాల్లో పెట్టుకోకండి. ఆ ప్లాస్టిక్ అంతా లాగి క్యాన్సర్ కింద మారిపోతుంది. అందు గురించి ప్లా ప్లాస్టిక్ని వదిలి గాజులో గాజులోకి మారండి. ఇలాంటి పొడుల్ని నువ్వుల నూనెతో కానీ, ఆవు నెయ్యితో కానీ, గేదె నెయ్యితో కానీ పొడులు చేసుకుని దాన్ని గాజు సీసాలని భద్రపరుచుకుని మీ యొక్క ఆరోగ్యాన్ని పెంపొందించుకోండి. పూర్వం నుంచి కూడా గాజుకే ఎక్కువ ప్రయారిటీ ఇచ్చారు. వాళ్ళు వాళ్ళ దగ్గర ఉన్న సైన్స్ మనం మర్చిపోతున్నాం. ఆ ప్లాస్టిక్ని ఎంత దూరంలో పెట్టుకుంటే అంత అంత ఆరోగ్యంతో ఉంటాం. అందు గురించి ఈ విధంగా మనకి ఈ శనగాకు ప్రివెంటివ్ క్యాన్సర్ కింద పనిచేస్తుందండి.
ఈ విధంగా ఈ ప్రోగ్రాం చూసిన వాళ్ళందరికీ ఈ యొక్క శనగాకు గురించి పూర్తిగా తెలుసుకుని ఆకుకూరలను ఎవరిని అడిగినా కూడా వాళ్ళు తెచ్చి పెడతారండి. మీకు తెలియకపోతే వీడియో రూపంలో ఇవన్నీ పెడతారు శ్రీనివాసరెడ్డి గారు. అది చూడండి, చూసి మీరు దాని యొక్క బెనిఫిట్స్ని పొందుతారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.